బొజ్జ గణపయ్య బుజ్జి గణపయ్య గజముఖ రావయ్యా, దివ్యల గణపయ్య దీవెనలియ్యయ్యా ఆది పూజ నీకేనయ్యా. వేదాలకు దేవుడవు వెతలు వాపె ధీరుడవు వేదిక నెక్కించి నిన్ను వేడుకుందుము తండ్రి. బొజ్జ గణపయ్య బుజ్జి గణపయ్య గజముఖ రావయ్యా, దివ్యల గణపయ్య దీవెనలియ్యయ్యా ఆది పూజ నీకేనయ్యా. ఇక ఈ రకంగా పాటలు పాడుకుంటా బుడ్డోళ్ళ కానించి పెద్దోళ్ళ దాకా గణేష దగ్గర ఇక మరి కోలాహలంతో రామ సక్కదనంగా భజన చేసుకుంటా ఉందామంటే ఊరికో కొత్త కొత్త రూల్స్ పెట్టిరటనులు ఈ తాపకు. ఇక మరి హైదరాబాద్ చుట్టుపక్కల మరి గణేష మండపాల ఏర్పాటుకు పోలీసులు అనేక నిబంధనలు పెట్టిరటనుల్లా. పబ్లిక్ రోడ్లు, కాలిబాట ప్రాంతాలలో మండపాలు ఏర్పాటు చేయొద్దట. ఈ భక్తుల రద్దీ, గాలి వానలకు తట్టుకునేలా నిర్మాణం ఉండాలన్నట. అమ్మా రాత్రి 10 తరువాత లౌడ్ స్పీకర్లు వాడొద్దాడనుళ్ళు. ఎందుకంటే ముసలోళ్ళకు, మురుగోళ్లకు, ఇరుగోళ్లకు, పొరుగోళ్లకు ఆటంకం జరుగుతుంది కాబట్టి ఓ తస్మా జాగ్రత్త అని పోలీసులు ఈ రకంగా హెచ్చరిస్తుర్రులా అని దండం పెడితే నాయన. ఆఖరికి వస్తుంది కదా మేము బుజ్జ గణపయ్యతోటి ముద్దు ముద్దుగా ముచ్చట్లు పెట్టుకుంటా ఆడుకుంటా పాడుకుంటా ఉందామంటే ఈ పోలీసు వాళ్ళు ఏందిరా నడమంగందులు పోయి, ఈ పోలీసులు ఏందిరా నడమంగ దొరబడి గీ రూల్స్ పెట్టినేవరా అని ఇక ఇప్పుడు నేటి తరం యువత పరశాన పడటనుల్లా. ఇక మరి ఎట్లా చేస్తారు ఏం కథ ఈసారి గణపతి పండుగ.